మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. పండుగలంటేనే సంతోషం, సందళ్ళు. మన భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకి నిలయం. అయితే పూర్వం నుంచి వస్తున్నటువంటి ఈ సంప్రదాయాన్ని మనం అందరూ కూడా అనుసరిస్తూ ఉన్నాం. ఈ పండుగలు ఏవైతే ఉన్నాయో, ఈ సాంప్రదాయాలు, సంస్కృతులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం మన పిల్లలకి, ముందు తరాలకి మనం అందించాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది. అయితే పెద్దలు చెప్పినటువంటి ఈ ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాల్లో సైంటిఫిక్గా చాలా రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే మనం ఎన్నో పండుగలు చేసుకుంటూ ఉంటాం. దానికి తగినట్టుగా ఆ ప్రతి పండగకి ఒక ప్రసాదం అంటూ చేస్తూ ఉంటాం. ఇంట్లోని ఒక శుభకార్యం జరుగుతున్నప్పుడు మన ఇంటికి మామిడాకులు కడతాం. ఎందుకు కడతాము అంటే పండుగ పేరుతో మన ఇంటికి అనేక బంధువులు, చుట్టాలు వస్తూ ఉంటారు కదా. సో వాళ్ళ అందరూ ఒక చోట చేరినప్పుడు వచ్చేటువంటి ఆ కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే ఉందో అది మనం పీల్చకుండా, అంటే ఈ మామిడాకులు కట్టడం ద్వారా ఆ ఆక్సిజన్ ఎప్పుడైతే ఇది రిలీజ్ చేస్తుందో మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటామనే ఉద్దేశంతో మామిడాకులు కడతాం. సో ఇది ఒక సైంటిఫిక్ రీజన్. అదే విధంగా గడపకి పసుపు రాస్తూ ఉంటాం. సో ఆ పసుపు అన్నది యాంటీబయాటిక్. మనం దుమ్ము ధూళితో బయట నుంచి వస్తూ ఉంటాం, అన్ని కాళ్ళతో లోపలికి వచ్చేస్తూ ఉంటాం కదా. సో ఆ పసుపు రాయడం ద్వారా యాంటీబయాటిక్ వలన మన నుంచి వచ్చేటువంటి ఆ డస్ట్, ఆ క్రిమి కీటకాలు ఏవి కూడా మన ఇంటిలో ప్రవేశించకుండా, మన అనారోగ్య పాలు అవ్వకుండా మనం కాపాడబడుతూ ఉంటాం. సో ఇలాగా మొదటి నుంచి కూడా చెప్తున్నటువంటి ఈ ఆచారాలు, ఈ సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో మనం అందరం కూడా అనుసరిస్తే ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడు సంవత్సరాన్ని రెండు భాగాలుగా విభజించడం జరిగింది. దాన్ని అయనాలు అంటాం. దక్షిణాయనం, ఉత్తరాయణం అని. దక్షిణాయనం అంటే సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడనమాట. ఉత్తరాయణం అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సో ఇలా మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మనం మకర సంక్రాంతి అని మనం సంక్రాంతి పండుగ జరుపుకుంటాం. సో ఎన్ని పండుగలు జరుపుకున్నా మన పండుగల్లోని ముఖ్యమైనటువంటి పండుగ సంక్రాంతి అని చెప్పొచ్చు. దీన్నే పెద్ద పండుగ అని అంటాం. ఎందుకు పెద్ద పండుగ అంటాం అంటే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఇలా 4 రోజుల పాటు ఈ పండుగను మనం జరుపుకుంటాం. మనం భోగి గురించి చెప్పాలంటే అసలు మనం భోగి ఎందుకు జరుపుకుంటాము? మంటలు వేస్తూ ఉంటాము, భోగి మంట దగ్గర నిలబడతాము. పూర్వం నుంచి ఈ యొక్క పండుగల సమయంలో ఏం చేస్తూ ఉంటారు? పూర్వం మట్టిళ్ళు ఉండేవి, మట్టి గోడలు ఉండేవి. సో ఈ మట్టి గోడల్ని, ఈ గచ్చుల్ని కూడా ఆవు పేడతో అలికి చక్కగా ముగ్గులు వేస్తూ ఉంటారు. ఆ ఆవు పేడతో అలికినటువంటి ఇంటిలోని నివసించడం వలన ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. సో అప్పటికి ఇప్పటికి మనం చూస్తూ ఉంటే ఈ ఆవు పేడతో అలికే ఇళ్ళే మనకి కరువైపోయాయి. ఈ భోగి మంటలో ఏంటంటే పాడైపోయినటువంటి పాత చెక్కలు, చెక్కతో కుర్చీలు లేదా మంచాలు కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క మంటలో వేయడం వల్ల మన ఇల్లు శుభ్రం అవుతుంది. ఇది వాళ్ళు చెప్పినటువంటి అంటే సాంప్రదాయం అని చెప్తే మనం ఆచరిస్తామనే ఉద్దేశంతోనే ఇవన్నీ పెట్టడం జరిగింది. దీంతో పాటుగా భోగి అంటే మనలోని ఉన్నటువంటి చెడు ఏదైతే ఉందో, చెడు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, చెడు నడవడిక ఏదైతే ఉందో దాన్ని అన్ని కూడా విడిచిపెట్టేసి మనం ఈ ఉత్తరాయణ కాలంలోని ఒక మంచి భవిష్యత్తుతో, మంచి నడవడికతో మనం నడుచుకోవాలి. అందుకని ఈ భోగి మంట. అయితే ఈ భోగి మంటలోని ఈ చెక్కలతో పాటు ఆవు పేడతో చేసినటువంటి పిడకల్ని వేసేవారు. ఎందుకు అంటే దాని నుంచి వచ్చేటువంటి ఆ యొక్క పొగ ఏదైతే ఉందో మనం పీలిస్తే మనకి ఆరోగ్యం అని చెప్పి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఈ భోగి మంటల పేరుతోని ఈ ప్లాస్టిక్ అని లేదా టైర్లని విపరీతంగా కాలుస్తూ ఆ దాంట్లో పడేస్తున్నారు. అంటే ఒక ఆటకాయితనంగా, ఇది ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం, మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఈ కార్యక్రమం ఇది. ఇది మనం ఎంతో భక్తి భావాలతోని మనం చెయ్యాలి. ఉదాహరణకి ఈ భోగి మంట పేరుతో పెద్ద పెద్ద చెట్లు కొట్టేసి ఆ మొదలు తీసుకొచ్చి ఒక నెల రోజుల ముందే పెట్టేస్తున్నారు. మనం ఈ చెట్టు నుంచి ఈ ప్రాణవాయువుని అంటే ఆక్సిజన్ పీల్చి మనం బ్రతుకుతున్నాం కదా, అలా ఆక్సిజన్ నుంచి మనల్ని బ్రతికించేటువంటి చెట్టుని మనం చంపేస్తున్నాము అంటే మనల్ని మనం చంపేసుకుంటున్నట్టు, అవునా కదా? ఒక తల్లిగా మనల్ని కాపాడుతూ వస్తుంది ఈ చెట్టు. ఆ చెట్టు యొక్క విలువను తెలుసుకోకుండా అన్యాయంగా మన సంతోషం కోసం ఈ చెట్లని నరికేసేసి ఈ భోగిమంటల కోసం ఉపయోగిస్తున్నాం. చెట్లను ఉపయోగించవచ్చు ఎప్పుడు? ఇవి ఎండిపోయి ఉన్నటువంటి చెట్లు, ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి, వాటిని అన్నింటినీ చక్కగా భోగి మంటలో వేసుకుంటే బాగుంటుంది కదా. కానీ చెట్లు నరికేసి దాన్ని నెల రోజుల పాటు ఎండబెట్టి ఆ మొదలు తీసుకొచ్చి పెద్ద పెద్ద మొదలు తీసుకొచ్చి పెట్టి కాల్చేస్తూ ఉన్నాం. పెద్దలకి తెలుసు, పిల్లలకి తెలియనప్పుడు మనం తెలియజేస్తూ ఉండాలి. ప్లాస్టిక్ వేసేయడం, టైర్లు కాల్చేయడం, దాని నుంచి వచ్చేటువంటి పొగ ఏదైతే ఉందో దాన్ని మనం పీల్స్తే దాని నుంచి వచ్చేటువంటి అనారోగ్యాలు చాలా ఉన్నాయి.
ఇదంతా చూస్తుంటే మన చిన్నప్పుడు లైఫ్ గుర్తొస్తుంది కదా. నిజమే, చిన్నప్పుడు సెలవులు వస్తే చాలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అందరూ కలిసి పండగ చేసుకునేవాళ్ళం. ఉదయాన్నే లేచి ముగ్గులు పెట్టడం, ముగ్గులే కాకుండా దాని మీద గొబ్బెమ్మలు, పొంగల్ స్పెషల్ కదా. అందరూ ఉదయాన్నే లేవడం, ఒక్కొక్క ఇంటి ముందు ఒక్కొక్క ముగ్గు పెట్టుకోవడం, రకరకాలుగా ఉండేది. ఇవే కాకుండా హరిదాసులు, గంగిరెత్తులు, ఇలా చాలా సందడిగా ఉండేది. ఇంకా పిండి వంటలు అయితే అందరూ కలిసి చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు మొత్తం మెకానికల్ లైఫ్ అయిపోయింది. ముగ్గులు లేవు, గొబ్బెమ్మలు లేవు. ఇంకా పిండి వంటలు అయితేనా స్విగ్గీలోని జొమాటోలోని ఆర్డర్ పెట్టుకునే రోజులు ఇవి. ఇవన్నీ ఇంకా పాత రోజులన్నీ మిస్ అయ్యాం కదా. మనకి పండగ వాతావరణం లేదు, పల్లెటూరు వాతావరణం లేదు, పండగలో స్వచ్ఛమైన తనం లేదు. అసలు పండగ అంటే ఏంటి, పండగ వల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ నెక్స్ట్ జనరేషన్ చెప్పాల్సిన బాధ్యత మనదే కదా. మన అందరి తరపున మా అమ్మ కామధేను చారిటబుల్ ట్రస్ట్ ముందడుగు వేసింది.
ఈ ట్రస్ట్ వాళ్ళు MAPL products అయిన ఆర్గానిక్ బ్లాక్స్ని ప్రిపేర్ చేస్తున్నారు. దీనిలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి, పిడకలు, నవధాన్యాలు మొదలగునవి న్యాచురల్ ప్రొడక్ట్స్తో బ్లాక్స్ చేస్తున్నారు. దీంతో భోగి మంట వల్ల మనకి కాలుష్యం ఉండదు, మనకి మన ప్రకృతికి చాలా హెల్దీ వే ఆఫ్ భోగి. ఇదంతా ఓకే, కానీ ఇదంతా ఎక్కడ ఎప్పుడు అనేదే కదా మీ డౌట్. జనవరి 13, 2026 మన బీచ్ ఒడ్డున MGM గ్రౌండ్స్లో ఈ మహాభోగి ఉత్సవం జరుగుతుంది. కాలుష్యం లేని భోగి పండగని అందరూ కలిపి జరుపుకుందాం రండి.